ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎన్డీఏ కూటమికి గెలుపు పార్టీలేదే కాదు, విజయాన్ని అందించింది ఆంధ్ర ప్రజలే అన్నారు టీడీపీ తిరుపతి పార్లమెంటు ప్రధాన కార్యదర్శి వేనాటి సతీష్ రెడ్డి. ఈ సందర్భంగా వారు ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఆంధ్ర రాష్ట్రంలో కూటమి విజయం సాధించడంతో తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణ టీడీపీ కార్యాలయంలో తిరుపతి పార్లమెంటు టీడీపీ బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి చిట్టేటి పెరుమాళ్ల ఆధ్వర్యంలో బుధవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వేనాటి సతీష్ రెడ్డి మాట్లాడుతూ ఐదేళ్ల రాక్షస పాలనలో నలిగిపోయిన ప్రజలకు ఉపశమనం కలిగింది అన్నారు. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి తెలుగుదేశం పార్టీ చరిత్రలో సృష్టించే విధంగా భారీ మెజార్టీతో విజయం సాధించింది అన్నారు. మహిళా అభ్యర్థి నెలవల విజయశ్రీకి విజయం సాధించి పెట్టిన నియోజకవర్గ ప్రజలకు, టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు. ఇక నుంచి కక్షపూరిత రాజకీయాలు, అరాచక పాలన లేకుండా ప్రభుత్వం కొనసాగుతుందని తెలిపారు.
నోరు ఎల్లబోసుకున్నారు. ఇదేంద్రా నాయన ఇంత మెజారిటీ, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మెజారిటీ అధికారంలోకి తెచ్చే అంత పరిస్థితి వచ్చింది అని. కానీ ఈసారి ప్రతిపక్ష పార్టీగా మిగులుతుంది వైసీపీ అని భావించేదానికి కూడా అవకాశం లేకుండా తీర్పిచ్చారు. ఈ తీర్పుని మేము స్వాగతిస్తున్నాం. ప్రత్యేకంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో నెలవల విజయశ్రీ గారిని అభ్యర్థిగా అనౌన్స్ చేసినప్పటి నుంచి సూళ్లూరుపేట తెలుగుదేశం పార్టీ కుటుంబీకులందరూ, నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, వాళ్ళందరూ కూడా అలుపెరగకుండా, రే అనకుండా, పగులు అనకుండా పార్టీ కోసం, పార్టీ విజయం కోసం అందరూ అహర్నిశలు కష్టపడి శ్రమించారు. ఎలక్షన్లో పనిచేసిన వారే కాదు, రెండు వేల పంతొమ్మిది తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత ఈ ఐదు సంవత్సరాలు వైసీపీ పాలనలో సూళ్లూరుపేట నియోజకవర్గంలో తెలుగుదేశం కుటుంబీకులు అనేక రకమైన ఇబ్బందులు ఎదుర్కొని, కేసులు పెట్టించుకొని, కొన్ని దగ్గరల వాళ్ళ పొలాలు, వాళ్ళ ఇళ్ళు ఇబ్బందులకు గురి చేసుకొని, అయినా పర్వాలేదు తెలుగుదేశం పార్టీ మా ఊపిరి అని చెప్పి కష్టపడి, ముఖ్యంగా మున్సిపల్ ఎలక్షన్స్లో కానీ, పంచాయతీ ఎలక్షన్స్లో కానీ, మిగతా లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా ఆ రోజు కూడా వాళ్ళ శక్తి కొద్దీ పోరాడి ఆ రోజు జయం సాధించిన వాళ్ళందరూ, విజయం సాధించిన వాళ్ళందరూ హనుమంతులుగా ఇంకా కొంచెం బలంతో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో వాళ్ళందరూ చేసిన కృషి, ఆ రోజు వాళ్ళందరూ పడ్డ కష్టం, పార్టీ కోసం నిలబడ్డ ఆ ఒంటెద్దు పోకడే ఈరోజు ఇంత మెజార్టీ ఇరవై తొమ్మిది వేల పైచీలకు మెజారిటీ తెలుగుదేశం పార్టీకి సూళ్లూరుపేట నియోజకవర్గంలో చేకూరడం జరిగింది. సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని ఇప్పటిదాకా ఒక డ్రగ్ మాఫియా నియోజకవర్గంగా చూశారు. ఇక మీదట ఆ డ్రగ్ మాఫియాని లేకుండా చేసే దాంట్లో మా వంతు ఎంత కష్టమైనా కానీ అది బాధ్యత అనుకొని ఖచ్చితంగా వాటిని పారదోలే దాంట్లో ముందు వరుసలో ఉండి సూళ్లూరుపేట నియోజకవర్గంలో డ్రగ్ లేకుండా చేసే దాంట్లో మేము మా వంతు కృషి చేస్తామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ, వైసీపీ నాయకులకి ఇక మీదటన్నా దయచేసి ఆ డ్రగ్గుల జోలికి పోబాకండి. హాన్సు, గుట్కాలు, లేకపోతే బంగాకు, గంజాయి వాటి జోలికి పోమాకండి. ఇక మీదటన్నా గొడవలు గిడవలు ఏం వద్దు. మేము గొడవలు పెట్టుకునే వాళ్ళం కాదు. ప్రజాస్వామ్యబద్ధంగానే అన్నీ చేసుకుందాం. మా స్వేచ్ఛ ప్రకారం, మీ స్వేచ్ఛ ప్రకారం మీకు కావాల్సిన పనులు, మాకు కావాల్సిన పనులు అన్నీ అందరం ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా ప్రజలు ప్రశాంతంగా ఉండే దాంట్లో అందరం భాగస్వాములు అవుదాం. ఇక మీదటన్నా మీ రౌడీయిజం మానుకొని కళ్ళు తెరుచుకొని ప్రజాస్వామ్యంలో బతుకుతారని చెప్పి ఆశిస్తూ ప్రత్యేక.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.